నమస్తే అండి. Baireddy SiddharthReddy గారు ఒక ఇంటర్వ్యూలో ఏమన్నారంటే, Chandrababu సర్కారు పైన ధ్వజమెత్తారు. జగన్మోహన్ రెడ్డిలో పది రోజులు పరిపాలించిన ఒకటే, Chandrababu నాయుడు గారిలా మాదిరిగా పది టర్మలు పరిపాలించిన ఒకటే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిలో ఒక కాన్ఫిడెన్స్ ఉంది, మాటకు కట్టుబడి నిలబడతారు, విశ్వసనీయతకు మాట ఇచ్చిన తర్వాత మాట తప్పరు, మడమ తిప్పరు, అదే క్రమంలో ముందుకు వెళ్తారు, నిర్ణయాలు తీసుకుంటారు. సచివాలయాలు కట్టాలనుకున్నాడు, సచివాలయాలు కట్టించాడు. సచివాలయ ఉద్యోగాలు నువ్వు లక్ష ఇరవై ఆరు వేల మంది వరకు కూడా రెగ్యులర్ ఉద్యోగాలు తీయాలనుకున్నాడు, సచివాలయ ఉద్యోగాలు తీశాడు. వాలంటీర్ వ్యవస్థ తీసుకురావాలనుకున్నాడు, గ్రామ స్వరాజ్యాన్ని తేవాలనుకున్నాడు. వాలంటీర్ వ్యవస్థ ద్వారా పది యాభై ఏళ్లకు ఒక వాలంటీర్ను పెట్టి వారికి సర్వీసు, ఇళ్ల వద్దకే సర్వీస్ అందించేటటువంటి కార్యక్రమాన్ని చేయాలనుకున్నాడు, చేశాడు. రైతు భరోసా కేంద్రాలు కట్టించాలనుకున్నాడు, కట్టించాడు. హెల్త్ సెంటర్లు కట్టించాలనుకున్నాడు, కట్టించాడు. ఇంకా మెడికల్ కాలేజీలు తెచ్చాడు, కట్టించాడు. ఒక ఐదు కాలేజీలు రన్ అయ్యాయి, పది కాలేజీలు ఏమో వచ్చి ఇప్పుడు ప్రైవేటు పరం చేసేస్తున్నారు Chandrababu నాయుడు గారు. దానికి సెంట్రల్ గవర్నమెంట్ ప్రతి జిల్లాకు ఒక కాలేజీ ఇస్తాము అని జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చేస్తే, జిల్లాకు ఒక కాలేజీ కాబట్టి పదమూడు ఉమ్మడి జిల్లాలను ఇరవై ఆరు జిల్లాలుగా చేశాడు ఆయన. చేసి పదిహేడు కాలేజీలు తెప్పించారు. ఐదు కాలేజీలు రన్నింగ్లో ఉన్నాయి, పది కాలేజీలు వర్కింగ్లో ఉంటే, అండర్ కన్స్ట్రక్షన్లో ఉంటే వాటిని ఏమొచ్చి ఐదు వందల ఎకరాలు ఆ పది కాలే పది కాలేజీలను ప్రైవేటు పరం చేసేసి సంపద వారి అనుచర గణానికి సృష్టించ సృష్టించేలా చేస్తున్నాడు. ఎన్నికల సమయంలో సంపద సృష్టించి ఉపాధి చేస్తాము, ఉపాధి కల్పన చేస్తాము, అభివృద్ధి చేస్తాము అన్నటువంటి Chandrababu నాయుడు గారు ఈ విధంగా సంపద తన వాళ్లకు తనకు సృష్టించుకుంటున్నాడు అనేటటువంటి విధంగా వైసీపీ నేతలు ఎద్దేవా చేస్తున్నారు, విమర్శిస్తున్నారు, ఆరోపిస్తున్నారు. మరి Chandrababu నాయుడు గారు ఏదన్నా చేయాలని అనుకుంటే పవన్ కళ్యాణ్ గారితో చెప్పాలి, చేద్దామా లేదా అని అనాలి. తిరిగి పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా చేద్దామనుకుంటే Chandrababu నాయుడు గారికి చెప్పాలి, చేద్దామా లేదని. ఇంకా వీరిద్దరూ కలిసి చేద్దాము ఏదైనా అనుకుంటే మోడీ గారికి చెప్పాలి, చేద్దామా వద్దని. మరి వీళ్ళు ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా సొంతంగా తీసుకోలేనటువంటి పరిస్థితి వీళ్ళది. ఏదన్నా స్కీమ్ మాత్రం పెడితే మాత్రం ఖచ్చితంగా దాంట్లో స్కామ్ ఉంటుంది అనేటటువంటి విధంగా Baireddy SiddharthReddy చెప్పారు. అయితే పేద విద్యార్థులకు చదువుకోవటానికి వారు మెడికల్ కోర్సు చదువుకొని డాక్టర్లు అయ్యి రావాలంటే ఇప్పుడు ప్రైవేటు పరం చేసేస్తే వాళ్ళకి గగనమే. కోట్లు కొలది డబ్బు పెట్టి ఎక్కడ చదువుకోగలరు వాళ్ళు? చదువుకోలేరు. కాబట్టి సంపన్నులే చదువుకుంటారు, సంపన్నులే సంపన్నులుగా వెళ్తారు, పేదవారు పేదవారుగానే మిగిలిపోతారు. ఇట్లాంటి పరిస్థితి Chandrababu నాయుడు గారు పరి ఈ విధంగా చేస్తున్నటువంటిది ఇది మా దగా కాదా? ఇది అధర్మం కాదా? అయితే దీనిపైన మొన్న శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక ట్వీట్ చేశారు. అధర్మం అన్నది అది ఇప్పుడైతే బాగుండొచ్చేమో కానీ అది శాశ్వతంగా బాగుండదు.
ఎప్పుడొకప్పుడు అది సమా భూస్థాపితం అవుతుంది. ధర్మం అన్నటువంటిది ఇప్పుడు తగ్గినా కానీ ఫ్యూచర్లో ఆ ధర్మం నిలబడుతుంది, అది తథ్యము అనేటటువంటి విధంగా ఆయన ట్వీట్ చేయడం జరిగింది. మరి దీనిపైన మీరు ఏం చెప్తారో కామెంట్ రూపంలో తెలియచేయండి. నమస్తే.